కొడంగల్ లయన్స్ క్లబ్ ఆవరణలో యూత్ కాంగ్రెస్ జాతీయ కోఆర్డినేటర్ కృష్ణంరాజు ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించారు. కబడ్డీ పోటీల్లో కొడంగల్తో పాటు వివిధ ప్రాంతాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృష్ణంరాజు, మాజీ సర్పంచ్లు సంజీవారెడ్డి, బాలరెడ్డి, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు నయీం, మండల working president Anand Reddy, youth Congress నియోజకవర్గ అధ్యక్షుడు రెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వాన్ని కలిగిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో సంతోష్, చంద్రప్ప, రమేష్ బాబు, జూనియర్ కృష్ణంరాజు, రాము, వెంకటేష్, బస్వరాజు, నర్సప్ప, రాజేందర్, దామోదర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
The game is starting today, sharp at 1 o'clock. Should have to be complete today night. So please cooperate the players who has been participated here. So I request each and every player who are here should have to stay at the ground because we are thinking to complete this tournament today night. So please cooperate players. Kabaddi, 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 kabaddi. Santhu out. అయితే ముందుగా మన సంజయ్ రెడ్డి పటేల్ ఒక పాయింట్ లూజ్ అయ్యారు. ఇప్పుడు బాలన్న వెళ్తా ఉన్నారు. సంజయ్ రెడ్డి పటేల్ గారు వేసుకుంటారని అందరు ఆశయం చూద్దాం. కబడ్ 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 కబడ్. ఇప్పుడు సంజయ్ రెడ్డి గారు వెళ్తా ఉన్నారు. సంజయ్ రెడ్డి గారు వెళ్తా ఉన్నారు. చాలా సీనియర్ వ్యక్తి కబడ్డీలో, ఇంతకు ముందే చెప్పాడు. చూద్దాం, ఇప్పుడు ఖచ్చితంగా రెండు పాయింట్లైనా తీసుకురావాల్సిందే. అయితే ఇప్పుడు చూస్తున్న కబడ్ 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 కబడ్.
కొత్తగా ఏమైనా టీంలు ఉంటే స్టేజ్ దగ్గర వచ్చి ఎంట్రీ.
హలో, మన రాజన్నకు కృష్ణరాజన్న గారు సన్మానం చేస్తున్నారు. నెక్స్ట్ కదా.
ఆనంద్ రెడ్డి గారు, కొడంగల్ యువజన కాంగ్రెస్ అసెంబ్లీ అధ్యక్షులు రెడ్డి సీను గారు, అదేవిధంగా సంతోష్ గారు, అదే మా మిత్రుడు ఈ సెకండ్ ప్రైజ్ డోనర్ బసవరాజ్ అన్న గారు, అదేవిధంగా బసవరాజ్ అన్న అంటే యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి నాటే, అదేవిధంగా కొడంగల్ టౌన్ ప్రెసిడెంట్ నయమన్న గారు, అదేవిధంగా కొడంగల్ తాలూకా అంబేద్కర్ అధ్యక్షుల సంఘం అధ్యక్షుడు యు రమేష్ బాబు గారు, అదేవిధంగా చంద్రపన్న గారు, నర్సప్పన్న గారు, అదేవిధంగా అశోక్ గారు, అదేవిధంగా రాము గారు, సభాధ్యక్షులు బి కృష్ణంరాజు గారు, వెంకటేష్ గారు, ప్రవీణ్ గారు, సంజీవ్ గారు, రామకృష్ణ గారు, ఈ యొక్క అదేవిధంగా సీను, భాస్కర్, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మేము పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఇంతకుముందు మా మిత్రులు మాట్లాడినట్లు కొడంగల్ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా రాష్ట్ర స్థాయిలో చర్చ జరుగుతుంది. కాబట్టి కొడంగల్ నియోజకవర్గం అనేది ఒక స్పోర్టివ్గా ఉండేటట్లు చేయాలని, అదేవిధంగా యువజన కాంగ్రెస్ నుంచి తెలంగాణ రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గా శివసేన రెడ్డిని కూడా యువజన కాంగ్రెస్ నుంచి మన ముఖ్యమంత్రి గారు ఎన్నుకోవడం జరిగింది. ఖచ్చితంగా కొడంగల్ నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు తీసుకొని రావడం జరుగుతుంది మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా కొడంగల్ కు మెడికల్ కాలేజ్, అదేవిధంగా ఇప్పుడు జేఎన్టీ యూనివర్సిటీ, అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజ్, కొడంగల్ అనేది ఒక అద్భుతంగా తయారవుతుంది. ఒక కొడంగల్ నియోజకవర్గం అనేది తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రముఖమైన స్థానంగా ఉండేటట్లు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రణాళిక చేసి దీనికి ముందుకు నడిపించడం జరుగుతుంది. ఈ యొక్క కబడ్డీ పోటీలను ఏర్పాటు చేసిన ఆర్గనైజర్స్ రాము గాని, అదేవిధంగా వాళ్ళ బృందం అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మోహన్, అదేవిధంగా టీంకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎవరైతే ఈ యొక్క కబడ్డీ పోటీలు ఆడడానికి వచ్చిందో, ముఖ్యంగా క్రీడాకారులకు ఒకటే విజ్ఞప్తి, దయచేసి ఫైనల్ నిర్ణయము ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో వాళ్ళదే ఫైనల్ ఉంటుంది కాబట్టి, అదే విధంగా ఎంపైర్స్ ఫైనల్ నిర్ణయం ఉంటుంది. దయచేసి దానికి సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పుడు మన టాస్ వేసి గేమ్ ను ప్రారంభించడం జరుగుతుంది. ఈ అవకాశం కల్పించిన కృష్ణరాజుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.